ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 2 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 1-2 వచనాలు. మనకు అట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు. ఆయన పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడాయను. వ్యాఖ్యానాంశం: పరలోకములోనున్న మన గురి. వ్యాఖ్యానాంశం: పరలోకములోనున్న మన గురి. వ్యాఖ్యానం: హెబ్రీ పత్రికలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడని 5 సార్లు పేర్కొనబడింది. వాటిలో నేటి మన ధ్యానవచనం మూడవది. కేవలం ఉద్దేశం లేకుండా ఈ విధంగా పదే పదే ప్రస్తావించబడలేదు. ఈ విధంగా ప్రస్తావించిన ప్రతిసారి దేవుని ఆత్మ ఒక నిర్దిష్టమైన అంశం మన ముందు ఉంచాలని కోరుచున్నాడు. మొదటిగా హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనంలో పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను అని చదువుతాం. ఈ సందర్భంలో యేసు ప్రభు యొక్క 7 విధముల మహిమ మన ముందు ఉంచబడి ఉన్నది. కాబట్టి ఆయన తన వ్యక్తిత్వములోని మహిమను బట్టి ఆయన ఇక్కడ కూర్చుండి ఉన్నాడని చెప్పవచ్చు. తరువాత అదే అధ్యాయములో 13వ వచనంలో తండ్రి, నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయు వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని చెప్పడం మనం వింటాం. ఇక్కడ ఆయన ప్రధానుడు గనక కూర్చుండి ఉన్నాడు. మూడవసారిగా నేటి మన ధ్యానవచనంలో ప్రస్తావించబడింది. ఇక్కడ మన ప్రభు అయిన యేసు పరిపూర్ణమైన తన యాజకత్వమును బట్టి అక్కడ కూర్చుండి ఉన్నాడు. లేవీయ యాజకత్వంలో ఉన్నవారి వలె ప్రభు అయిన యేసు తన సొంత పాపాల కోసం బలి అర్పించాల్సిన అవసరము లేదు. ఆయన యాజకత్వము మరణం వలన నియంత్రించబడేది కాదు. ఎందుకంటే ఆయన నిరంతరం జీవించుచున్నాడు. మన ప్రభువు కూర్చున్నట్లు ప్రస్తావించబడిన నాలుగో సందర్భానికి మనం వస్తున్నాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 12-13 వచనాల్లో రాయబడినట్లు, ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను. ఈ సందర్భములో మన ప్రభు అయిన యేసు జరిగించిన పరిపూర్ణమైన బలియాగమును బట్టి కూర్చొని ఉన్నాడని మనం చూస్తాం.
ఐదవది, చివరి సందర్భంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూర్చున్నట్లు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో చూస్తాం. మన క్రైస్తవ జీవితపు పరుగు పందెములో మనం పరిగెత్తుచుండగా ఆయనే మనకు పరిపూర్ణమైన మాదిరిగా ఉన్నాడని ఈ సందర్భంలో చూస్తాం. మనము పరలోకం మీద దృష్టి నిలపటానికి ఆయనే మనకు గురి అయి ఉన్నాడు గనక మన విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అలాగైతే నేడు మన నేత్రాలు, మన హృదయాలు తదేక దృష్టితో అటూ ఇటూ కదలక ఆయనతో నింపబడి ఉండునుగాక. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.